Praise the Lord to everyone. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండ సందులో జీవజలములు. నేటి దిన వాగ్దానము యాకోబు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ఏడవ వచనము. ద్విమనస్కుడైన మనుష్యుడు తన సమస్త మార్గములయందు అస్థిరుడు. ద్విమనస్సు, double mindedness. ఈ యొక్క వచనం యొక్క అర్థం ఏమిటి అనగా, ద్విమనస్కుడు అంటే ఒకేసారి రెండు రకాల ఆలోచనలు, రెండు రకాల అభిప్రాయాలు లేదా నిర్ణయాల మధ్య ఊగిసలాడే మనిషి. నమ్మకం ఉన్నట్టు కనిపిస్తాడు కానీ అనుమానముతో కూడా జీవిస్తాడు. దేవునిపై ఆధారపడుతున్నట్టు చెప్తాడు కానీ తన స్వంత శక్తులపైన ఆధారపడుతూనే ఉంటాడు. ఇతడే ద్విమనస్కుడు. అస్థిరుడు అంటే అటువంటి మనిషి యొక్క జీవితము స్థిరంగా ఉండదు, నిర్ణయాల్లో స్థిరత్వం ఉండదు, ఆత్మీయ జీవితంలో నిలకడ ఉండదు, భావోద్వేగాలు ప్రవర్తనలు మారుతూ ఉంటాయి, దేవుని ఆశీర్వాదాలు అనుభవించడంలో లోపం వస్తుంది. కాబట్టి అస్థిరుడు. ఎందుకు ఈ మాట చెప్పబడింది ఇక్కడంటే, యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో ప్రధానంగా పరీక్షలు, నమ్మకం, దేవుని జ్ఞానం గురించి చెబుతా ఉన్నాడు. అందులో ఈ యొక్క మాటను చెప్పడం జరిగింది. దేవుని నుండి ఏదైనా కోరుతున్నప్పుడు హృదయపూర్వకంగా నిస్సందేహంగా నమ్మి అడగాలి. అనుమానముతో అడిగితే అలాంటి మనిషి సముద్రములో అలల ఎగిరి దిగే వాడిలా ఉంటాడు. ప్రార్థించుటకు ముందుగా మీ యొక్క మనస్సును నిగ్రహపరుచుటయు మీ యొక్క ప్రార్థనకు విరోధముగా వచ్చుచున్న సమస్త ఆటంకములను తీర్మానముతో తొలగించవలసినది మిగుల ఆవశ్యమై ఉన్నది. మీ యందు ప్రార్థన గ్రహింపును ప్రార్థించుటకు కావలసిన పరిస్థితులను మీరు కలుగజేసుకొనుటకు తప్పిన ఎడల మీరు బలముగా ప్రార్థించలేరు. ఒక జంతు ప్రదర్శనశాల యందు ఒక వింతైన ఓసరవెల్లి ఉండెను. అటి వింతైన ఓసరవెల్లిని చూచుటకై విస్తారమైన ప్రజలు వచ్చుచుండిరి. అందుకు గల కారణం ఏమిటో తెలియనా? ఆ ఓసరవెల్లికి రెండు తలకాయలు ఉండెను. The chameleon had two heads. రెండవ తలకాయ తోక ఉండవలసిన చోటున ఉండెను. దానికి రెండు వైపులా కండ్లు ఉండెను, రెండు వైపులా నోరు ఉండెను. ఆ వింతైన ఓసరవెల్లి అనేకుల యొక్క దృష్టిని తన వైపునకు ఆకర్షించుకున్నప్పటికీ దాని పరిస్థితి మిగుల పరితాపముగా ఉండెను. ఆ ఓసరవెల్లి పరిగెత్తుటకు ప్రయత్నించుచున్నప్పుడు దాని యొక్క ముందటి కాళ్ళు ఒక దిక్కునకును వెనకటి కాళ్ళు దానికి విభిన్నమైన దిక్కునకును వెళ్ళుచున్నందున ఆ ఓసరవెల్లి నడుచుటకు కూడా వీలు లేకపోయెను.
ఈ విధముగానే అనేక మంది ప్రార్థన సమయమునందు రెండు తలలు గల ఈ ఊసరవెల్లి వలె ఉంటున్నారు. ఒకవైపున దేవుని ప్రసన్నతను వెంటాడుచున్నారు, మరోవైపున లోక చింతల చేత నింపబడి ఉన్నారు. కొందరి యొక్క శరీరము దేవుని వైపునకు తిరుగుచున్నది, అయితే ప్రాణము ఆనాటికి లక్ష్యముంచవలసిన పనుల తట్టు తిరుగుచున్నది. ఒకవైపున పరిశుద్ధతకై గ్రహింపును కలిగి ఉన్నారు, మరోవైపున పాపము చేయుటకు ప్రణాళికను పన్నుచూనే ఉన్నారు. అపోస్తలుడైన యాకోబు గారు వ్రాయుచున్నాడు. మనము చూస్తే, ద్విమనస్కుడైన వాడు తన సమస్త మార్గములయందు అస్థిరుడు గనుక అట్టి మనుష్యుడు ప్రభు వలన తనకేమైనను దొరుకునని తలంచుకొనరాదు. సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండునని యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఏడెనిమిది ఆరు వచనాల్లో వ్రాయుచున్నాడు. A double minded man is unstable in all his ways. మీ జీవితమునందు ప్రార్థించుటకు ఏమేమి ఆటంకములై ఉన్నవి? ఒకవేళ పరిస్థితులచే వచ్చు ఆటంకములై ఉండవచ్చును, లేక ద్విమనస్సు చేత వచ్చు ఆటంకములై ఉండవచ్చును, లేక పాపము చేత వచ్చు ఆటంకములై ఉండవచ్చును, లేక నేరారోపణ చేయ మనస్సాక్షి వలన వచ్చు ఆటంకములై ఉండవచ్చును. దేవుని బిడ్డలారా, ఎటువంటి ఆటంకములై ఉండినప్పటికీ నేడు మీరు అట్టి ఆటంకములను తీర్మానముతోనూ వైరాగ్యముతోనూ తొలగించి వేయుడి. మీ ప్రార్థన జీవితమునందు నిగ్రహ మనస్సుతో ముందుకు కొనసాగుడి. ద్విమనస్కులై ఉండుట ఎట్టి ప్రయోజనమును కలిగించదు అను సంగతిని గ్రహించుకొనవలెను. Being a double minded person does not bring any benefit. ఎటువంటి ప్రయోజనము లేదు రెండు రకాల మనసు కలిగి ఉండటం వలన. మన జీవితానికి అన్వయించుకుందాము. నమ్మకములో అటు ఇటు కదలకుండా నిలకడగా ఉండాలి. నిర్ణయాల్లో స్పష్టత, దృఢత్వము సాధించాలి. దేవునిపై పూర్తి నమ్మకం ఉంచాలి. మనసు రెండు వైపులా పరిగెడితే ఆత్మీయ బలహీనత వస్తుంది. మనసు రెండుగా ఉంటే జీవితం నిలకడ కోల్పోతుంది. దేవునిపై ఏకమై నమ్మితే స్థిరత్వం వస్తుంది. దేవుని ముందుకు వచ్చేటప్పుడు దృఢమైన నిస్సందేహ సమర్పణ ఉంటేనే నిజమైన జ్ఞానము, ఆశీర్వాదము లభిస్తాయి. ఆమేన్. నేటి ధ్యానమునకై యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు. విననేరక యుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను. మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచెను గనుక ఆయన ఆలకింపకున్నాడు. ఆమేన్.
దేవుడు దూరంగా లేరు. మన పాపమే ఆయనను మన నుండి దూరం చేస్తుంది. పాపాన్ని విడిచిపెడితే దేవుడు మళ్ళీ మన జీవితంలో ప్రత్యక్షంగా ఉంటాడు. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన. దేవా, నీకు స్తోత్రములైన ప్రభువా, ప్రార్థించుటకు ముందు మా మనస్సుని నిగ్రహపరుచుకొని అడ్డుగా వచ్చే ఆటంకములను తీసివేసుకొని ప్రార్థించుటకు నేర్పుము తండ్రి. ప్రార్థనా గ్రహింపు లేకుండా, పరిస్థితులు సరిలేకుండా బలముగా ప్రార్థించలేమని తెలిపిన తండ్రి నీకు స్తోత్రములయ్యా. వింత ఊసర వెళ్ళి వలె రెండు తలల ప్రార్థనలు ఉండకుండా నీ ప్రసన్నత కోరుతూ లోక చింతలని వదిలి ప్రార్థించు మనసు నిమ్ము తండ్రి. నీ సన్నిధిలో ఉండి ప్రార్థిస్తూ పనుల తట్టు కాకుండా నీ గురినే కలిగి ప్రార్థించుటకు శక్తి నిమ్ము. పరిశుద్ధతని కోరుతూ పాపము చేసే ఆలోచనను తీసివేయము తండ్రి. ద్విమనస్సు కలిగి స్థిరత్వము లేని బ్రతుకును దూరపరచుము తండ్రి. నీకే స్తోత్రములయ్యా. మా ప్రార్థనకి అడ్డుగా వచ్చు ప్రతి పరిస్థితిని లయపరుచు తండ్రి, నీకు స్తోత్రములు. మా పాపములు మాకును నీకును అడ్డుగా ఉండి మా ప్రార్థన వినలేదని గ్రహింపు నిమ్ము. ఆ పాపములను వదిలివేయుటకు సహాయము చేయము తండ్రి, నీకే స్తోత్రములైన. రెండు తలంపులు గల వ్యక్తికి ఎటువంటి ఫలితము లేనట్లు మా జీవితంలో అట్లా ఉండకుండా సహాయము చేయము తండ్రి. ఎల్లవేళలా నిన్ను కలిగి మా ప్రార్థనలకి జవాబు పొందుకునే కృపనిమ్మని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి పొందుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడైయుండును గాక. Amen, amen, amen. Thank you for watching. Praise the Lord. God bless you. Please like, share, subscribe. Thank you.